ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మనం కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. యెషయా గ్రంథము ఐదో అధ్యాయము మనము ధ్యానించుకుందాము. నా ప్రియుని గురించి పాడెదను వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకిష్టుడైన వాని గూర్చి పాడెదను వినుడి. సత్తువగల భూమి భూమి గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండెను. ఆయన దానిని బాగుగా తవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను. దాని మధ్య బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించెను. ద్రాక్ష పండ్లు ఫలింపవలని ఎదురు చూచుచుండెను గాని అది కారు ద్రాక్షలు కాచెను. కావున యెరూషలేము నివాసులారా, యూదావారులారా, నా ద్రాక్ష తోట విషయము నాకు న్యాయం తీర్చవలని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. నేను ద్రా నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మరేమి దానికి చేయగలను? అది ద్రాక్ష పండ్లు కాయనని నేను కనిపెట్టినప్పుడు అది కారు ద్రాక్షలు కాయుటకు కారణమేమి? ఆలోచించుడి, నేను నా ద్రాక్ష తోటకు చేయబోవు కార్యం మీకు తెలియజెప్పేదను. ప్రభునందు ప్రియులారా, మరి ఇక్కడ గమనించినట్లయితే దేవుడు మరి ఒక ద్రాక్ష తోటను మరి వేశాడు. సత్తువగల భూమిలో దాన్ని ఉంచాడు. దాన్ని బాగా తవ్వి రాళ్ళను మరి తీసివేసి దాన్ని బాగా చదును చేసి దాని మధ్య ఒక బురుజు వేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించాడు. ద్రాక్ష పండ్లు ఫలించవలనని ఎదురు చూచుండెను కానీ అది కారు ద్రాక్షలు కాసిందంట. ఎందుకు కారు ద్రాక్షలు కాసిందో మరి ఏమో తెలియదు కానీ దేవుడు ఏమంటా ఉన్నాడంటే, నాకు న్యాయము తీర్చుడి, నేను మంచి ద్రాక్షలు అది కాస్తుందని నేను చూశాను కానీ అది మంచి ద్రాక్షలు కాయలేదు, కాబట్టి మీరు నాకు న్యాయం తీర్చుడి అని దేవుడు అడుగుతా ఉన్నాడు. ఎవరంట ఇక్కడ చూసినట్లయితే ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతియగు యెహోవా ద్రాక్ష తోట, యూదా మనుషులు ఆయనకు ఇష్టమైన వనము. మరి గమనించినట్లయితే యెహోవా ద్రాక్ష తోట, యూదా మనుషులు ఆయనకు ఇష్టమైన వనము. ప్రజలు మరి దేవుడు సంబంధించిన మంచి ఫలములు ఫలించాలని దేవుడు చూసినప్పుడు వారిలో మంచి ఫలాలు కనిపించలేదు. దేవుడు ఈ ద్రాక్ష తోటను చదును చేసినట్లుగా చదును చేసి ప్రజల యొక్క ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి వారిని తప్పించి, వారి అనారోగ్యం నుంచి వారికి మేలులు చేసి వారిని ఆశీర్వదించి సమస్తమును జరిగించాడు. కానీ వారి జీవితాల నుంచి దేవునికి కావలసిన ఫలము అనేది దొరకలేదు. కాబట్టి నేను నీకు మంచి చేస్తే మరి మీరు నాకు చెడు చేస్తారా అని దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే, మంచి ఫలములు లేవు కాబట్టి, మీరు మంచి ఫలములు ఫలించలేరు కాబట్టి ద్రాక్ష తోటకు నేను ఏం చేస్తాను అని దేవుడు అంటాడు. ఏం చేస్తాడంట ద్రాక్ష తోట విషయంలో? నేను అది మేసివేయబడినట్లు దాని కంచెను కొట్టివేసేదను, దాన్ని తొక్కబడినట్లు దాని గోడను పడగొట్టి దాన్ని పాడు చేశాను పాడు చేసేదను. అది శుద్ధి చేయబడదు, పారతో తవ్వబడదు. దానిలో గచ్చపొదలు రక్కసి చెట్లను బలిసియుండును, దాని మీద వర్షింపవలదని మేఘములకు ఆజ్ఞ ఇచ్చెను. ఏం చేస్తాడట అంటే దాని చుట్టూ కంచె వేశాడు, ఆ కంచెను తీసేస్తాడు. దాని చుట్టూ గోడ ఉన్నది, ఆ గోడను పడగొట్టేస్తాడు. దాని మీద వర్షింపవలదని మేఘములకు ఆజ్ఞ ఇస్తాడంట. అంటే దేవుని చిత్తానుసారంగా జీవించని జనాంగం జనాంగం చుట్టూ ఉన్న దేవుడు ఉంచిన ఆ యొక్క కాపుదలను దేవుడు తొలగించేస్తాడు. దేవుడు మరి తాను ఆశ్రయం ఉన్న దాని కాపుదలను ఆయన కాపుదలను తొలగించేస్తాడు. అలాగే మేఘంనకు మరి ఆజ్ఞ ఇచ్చి ఏం చేస్తాడంట, వర్షం కూడా కురియొద్దని. అంటే వారిని శత్రువుల చేతికి అప్పగించాలని దేవుడు చూస్తూ ఉన్నాడు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఐదో వచనం మనం గమనించినట్లయితే, ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు, ఎవడు ఆయన యందు నిలిచిండునో వాడు బహుగా ఫలించును అంటా ఉన్నాడు. ఎవరు మరి మనము ఆయన యందు నిలిచి ఉంటే మనం బహుగా ఫలిస్తూ ఉంటాం. దేవుని యందు మనం నిలిచి ఉండకపోతే మనం ఫలించలేం. మనము పనికిరాని ద్రాక్షాలు మరి ఫలిస్తూ ఉంటాం. దేవునిలో మనము లేకపోతే మనకు ఆశీర్వాదం ఉండదు. దేవునిలో మనకు లేకపోతే మనకు దీవెన ఉండదు. దేవునిలో మనం ఫలించలేకపోతే అనేకులు మనల్ని మెచ్చుకునే జీవితాలు మనలో ఉండవు.
ఆరో వచనంలో మనం గమనించినట్లయితే, ఎవడైనను నాయందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడును, ఆ తీగ ఎండిపోవునంట. ఆయన యందు మనం నిలిచి ఉండకపోతే ఆయన ఏం చేస్తాడంట? తీగ వలె మనల్ని తీసి బయట పారవేస్తాడు, తర్వాత ఎండిపోతుంది. అంటే దానిలో జీవం ఉండదు. ద్రాక్ష తీగ ద్రాక్ష చెట్టుకుంటేనే జీవం ఉంటుంది. ద్రాక్ష చెట్టు నుంచి మనం దాన్ని వేరు చేసినట్లయితే, తెంచి బయటపడేసినట్లయితే దానికి జీవం ఉండదు కాబట్టి అది ఎండిపోయి చనిపోతుంది. కాబట్టి ప్రియులారా, యెషయా గ్రంథంలో అది మే మేయబడినట్లుగా దాని కంచెను తీసేస్తా, అది తొక్కబడినట్లుగా దాని కంచెను తీసేస్తా, దానిలో గచ్చబదులు బలరక్కసి చెట్లు మరి ఉండును, మేఘములకు వర్షమును, మరి ఆ దీవెన లేకుండా ఆ కుటుంబాలకు ఆ ప్రజలకు దీవెన లేకుండా దేవుడు చేస్తానంటా ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, ఏంటి ఈ పరిస్థితి, ఏంటి ఈ స్థితిగతులు మనం గమనించినట్లయితే మన జీవితాలలో దేవుడు ఫలింపును కోరుతా ఉన్నాడు. మంచి ఫలాలను మనం ఫలించాలని దేవుడు కోరుతా ఉన్నాడు. దే మనం ఆలోచించినట్లయితే దేవుని కాపుదల లేకపోతే మన జీవితం ఎలా ఉంటుందో ఒకసారి మనం ఆలోచించినట్లయితే, యోబు గ్రంథాన్ని మనం చూసినట్లయితే మరి దేవునికి అపవాదికి జరిగిన సంఘటనలో, సంభాషణలో మరి అపవాది అంటా ఉన్నాడు, ఊరకే యోబు నీయందు భయభక్తులు గలవాడైనా అతడికి చుట్టూ వేసిన కంచెను తీసివే అన్నప్పుడు సరే అని ఆ కంచెను తీసేసినప్పుడు యోబును మరి తన కుమారులను తన ఆస్తిపాస్తులు అంతటిని నాశనం చేస్తూ ఉంటాడు. తన భార్య తనను వదిలిపెట్టిపోతుంది, తన ఆస్తి నాశనం అయిపోతుంది, తన శరీరము మరి సర్వము మరి కురుపులతో నిండిపోతూ ఉంటుంది. చూడండి ప్రియులారా, దేవుడు కంచె వేసినప్పుడు యోబుకు ఎలాంటి మరి ఆపద సంభవించలేదు. ఎంతో ఆశీర్వాదకరమైన జీవితాన్ని యోబు జీవించాడు. ఎప్పుడైతే కంచెను తీసివేశాడో అప్పుడు అపవాది యోబు జీవితంలో మరి నాశనాన్ని జరిగించడం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మనం గమనించాలి, దేవుని యొక్క కాపుదల లేకపోతే, దేవుని యొక్క మరి కంచె లేకపోతే మన జీవితము మరి దుర్భరం అయిపోతూ ఉంటుంది. కాబట్టి దేవుడు ఏం చెప్తా ఉన్నాడంటే, దేవుడు వారికి ఇచ్చే తీర్పు కింద చూస్తే, నీతి కావాలనని చూడగా రోదనము వినబడుచున్నది. ఇంటికి ఇల్లు, పొలానికి పొలం చేర్చుకుంటున్నారు. వారికి శ్రమ. ఇంకా ఏం చేస్తా ఉన్నారట అంటే, వాళ్ళు నీతి నీతి ఉన్నదని చూద్దామని అంట అంటే నీతి లేదంట, రోదన వినిపిస్తూ ఉన్నదట. ఇంటికి ఇల్లు చేర్చుకుంటా ఉన్నారట, పొలానికి పొలము చేర్చుకుంటున్నారు. అంటే పక్కోడి పొలాన్ని కూడా వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. ఇంటికి ఇల్లును చేర్చుకుంటారు, పక్కోడి ఇల్లును కూడా వాళ్ళు మరి లాక్కుంటున్నారు. కాబట్టి వారికి శ్రమ. తొమ్మిదవ వచనంలో, యెషయా గ్రంథము ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చూసినట్లయితే, గొప్పవి దివ్యమైన అయిన ఇండ్లు అనేకలు నివాసం లేక పాడైపోవును. పదవ వచనంలో, పదెకరాల ద్రాక్ష తోట ఒక కుంచెడు రసమిచ్చును, తూమెడు గింజల గింజల పంట ఒక పడియగును అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. అంటే ఆశీర్వాదం ఉండదుగా, ఆశీర్వాదం అనేది ఉండదు. ఇలా దేవుని దృష్టికి యూదావారు పాపం చేస్తూ దేవునికి దేవునికి మరి కోపం తెప్పించారు. దేవుడు వారిని శత్రువుల చేతికి అప్పగించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియులారా, మరి మనం ఏ విధంగా దేవుని దృష్టికి జీవిస్తున్నాం? మన జీవన విధానం ఏ విధంగా ఉన్నది? ద్రాక్షవల్లి అయిన ఆయన ఆయనలో మనము అంటుకట్టబడి ఉన్నామా లేదా? ఆయనలో ఉండకుంటే మనము బయట పారవేస్తాడు. బయటికి వస్తే నీ జీవితంలో ఫలింపు ఉండదు, ఎండిపోతావు, చచ్చిపోతావు. దేవుని వాక్యం అంటే ఆయనకు వేరే ఉండి మనము ఏమి చేయలేము. యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో అంటాడు, ఆయనలో ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలించాలని కోరుతా ఉన్నాడు. ఆయనలో అంటకట్టబడినప్పుడు అతనిలో పనికిరాని తీగలను పారవేస్తాడంట. దేవునితో మనం అంటకట్టబడినప్పుడు మన జీవితంలో ఉండే సమస్త కల్మషములు ఆయన తీసివేస్తూ ఉంటాడు. దేవునితో నువ్వు వెతుకుతూ ఉన్నప్పుడు నీ లోపల మరి వచ్చే ప్రతి పాపమును, ప్రతి కల్మషమును ఆయన పనికిరాని తీగలను తీసివేస్తూ ఉంటాడు. అది ఆయనలో కట్టబడినప్పుడు, అంటబడి ఉన్నప్పుడు నీలో అభివృద్ధిని రాకుండా నీలో ఆటంకపరుస్తున్న ప్రతీది ఆయన తీసివేస్తూ ఉంటాడు. నీ అభివృద్ధిని ఆటంకపరిచే ప్రతి శాపాన్ని ఆయన తొలగిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనము దీవించబడినట్లుగా దేవుని యొక్క దృష్టికి మంచి ఫలాలు ఫలించినట్లుగా ఆయనతో మనము నాటబడాలి. ఆయనలో మనము బహుగా ఫలించాలి. ఎనిమిదో వచనం చూసినట్లయితే, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును గనక మనము ఏం చేయాలట? ఆయనను మహిమపరచబడినట్లు మనం బహుగా ఫలించాలి. బహుగా ఫలిస్తే దేవుడు మహిమపరచ మహిమపరచబడతా ఉంటాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనం కారు ద్రాక్షాలు కాయకుండా దేవునికి ఇష్టమైన జీవితాలను జీవించినట్లుగా ఆయన మనకు సహాయం చేయునుగాక. కాబట్టి మత్తయి సువార్త మూడో అధ్యాయం పదో వచనం మనం చూసినట్లయితే, ఇప్పుడే చెట్ల వేరున గొడ్డలి ఉంచబడి ఉన్నది. ఎందుకు అటంటే మంచి ఫలములను ఫలింపని ప్రతి తీగను దేవుడు మరి నరికి వేస్తూ ఉంటాడు. నువ్వు దేవునిలో ఉండి ఫలించితే పర్వాలేదు, కానీ ఫలించని తీగకు ఒక శిక్ష అనేది ఉన్నది. ఏంటిదంటే గొడ్డలి పేటు అనేది ఉన్నది. ఈ గొడ్డలి పేటు మరి చెట్ల వేరున పెట్టుబడి ఉన్నది. వేరున అంటే మొత్తానికి నీ పునాదే లేకుండా దేవుడు చేస్తూ ఉంటాడు. కాబట్టి మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో పడవేయబడినని అంటా ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, కారు ద్రాక్షాలు కాకుండా మంచి ఫలాలు దేవుని కొరకు ఫలిస్తూ అనేకులకు దీవెనకరమైన ఆశీర్వాదకరమైన జీవితాన్ని జీవించినట్లుగా ప్రభు కృప మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.